హాయ్, నేను మీ Kiranmayi. Welcome to my vlog. ఇక్కడ మేము పడమటి సంధ్యారాగం షూటింగ్ చేస్తున్నాం అనమాట. సో షూటింగ్లో మాకు ఒక మంచి సర్ప్రైజ్ ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్ని మీతో షేర్ చేసుకుందామని ఒక చిన్న మినీ వ్లాగ్ చేద్దామని ఐడియా వచ్చింది. సో ఆ సర్ప్రైజ్ ఆల్రెడీ షూట్ చేసేసాము. ఇప్పుడు నేను దానికోసం మీకు తెలియజేయడం కోసం ఇంట్రో చెప్తున్నాను. సో సర్ప్రైజ్ ఏంటో చూస్తుందాం రండి. ఏ పాపం మన
ఆది గారు రెడీ అండి, షార్ట్ రెడీ. మా. రండి, రండి. టైం లేదు.
చాలు ఇంకా.
ఓకేనా?
సో
ఆ, నువ్వు నువ్వు మాట- నువ్వు నీ- నీ రూమ్ నువ్వు.
పర్లేదు పర్లేదు చెప్పండి.
హాయ్ అండి, సర్ప్రైజ్. మేము పడమటి సంధ్యారాగం షూట్ చేయడం కోసం అజీజ్ నగర్ వచ్చాము. ఇక్కడ ఒక చిన్న సర్ప్రైజ్ థింగ్ జరిగింది. ఇక్కడ ఉన్న విషయం ఏంటంటే, మేము పడమటి సంధ్యారాగం షూటింగ్ స్టార్ట్ చేసి ఒక టూ అండ్ హాఫ్ ఒక త్రీ ఇయర్స్ అవుతుంది. ఈ టైంలో అనుకోకుండా వీళ్ళ అమ్మాయిని కలవడం జరిగింది. వాళ్ళ పాప పుట్టి టూ అండ్ హాఫ్ ఇయర్ అంట. ఆ పాపకి మన పడమటి సంధ్యారాగం he serial heroine పేరు ఆద్య అయితే, ఆమె కూడా ఆ సీరియల్ మీద ఉన్న ప్రేమతోటి ఆ దా- ఆ పాపకు కూడా ఆద్య అనే పేరు పెట్టిందంట.
ఇక్కడ చూడు, చాక్లెట్ ఇస్తా.
సచ్ సర్ప్రైజ్ థింగ్, అది చూడడం చాలా హ్యాపీ అనిపించింది. అది మాట్లాడండి.
పాపకు మేనత్తుందా? ఆమె పేరు పద్మ అన్నమాట.
నువ్వు చ- అమ్మాయి అమ్మాయి అమ్మాయితో అమ్మాయితో మాట్లాడు సార్, అమ్మాయితో మాట్లాడు.
హలో ఆద్య, ఏమైంది?
ఇప్పుడు పైకెత్తరా.
రా రా వెళ్దాం.
ఏ ఒక ఆద్యాన్ని తట్టుకోలేకపోతున్నా, ఇప్పుడు ఇంకొక ఆద్య అంటా ఉంటుంది.
చాక్లెట్.
అమ్మ, నీకు ఎందుకు ఆ పేరు పెట్టాలనిపించింది?
మంచిగా అనిపించింది.
సీరియల్ మంచిగా అనిపించిందా? ఓ, సీరియల్ మంచిగా అనిపించింది, పేరు పెట్టాలి. నువ్వు ఆర్జే ఆర్జే అంటే ఇష్టపడ్డావా, ఆర్జే క్యాట్ ఇష్టపడ్డావా, సీరియల్ ఇష్టపడ్డావా? అన్నీనా? నీ పేరు ఏం పేరమ్మా?
నా పేరు మంగమ్మ. జానకి అని మార్చ.
Very good, very good, right right. Thank you అమ్మా, thank you very much.
Janaki కాదు,
Right.
Thank you Aadya, thank you.
Sandhya.
మంచిగా
కృష్ణుడు కృష్ణుడు కృష్ణుడు. క్షమించు.
క్షమించు.
రాజా, బొట్టు పెట్టు.
ఇప్పుడు బొట్టు పెట్టి చిన్న స్మైల్ ఇచ్చుకుంది ఆర్జే, సరిపోయిందని పద, చేసిన చాలు.
చేసిన చాలు.
ఊరికి వస్తుంది అనమ్మ. Right, okay, right, okay.
ఇక్కడ ఇంత కష్టపడుతుంటే మా మేనేజర్ గారు చూడండి చక్కగా ఇదిగోండి షెల్టర్ నీడలో ఫుల్గా టాప్ టు బాటమ్ వేసుకొని, ఈయన అంజి గారు అనమాట మా మేనేజరు అదన్నమాట. ఈయన చల్లగా ఉంటే మేము చల్లగా ఉంటాం అదన్నమాట. మా సీరియల్ చూసి ఆది పేరును ఒక అమ్మాయి వాళ్ళ పాపకి పెట్టుకుంటుంది. This is the surprise. ఈ మినీ వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ కిరణ్మయి. బాయ్.